హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం చింత చిగురు పప్పు చూపించబోతున్నాను. చింత చిగురుతో పప్పు చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో దొరికే ఆకు కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ చింతాకుతో చేసే పప్పు టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ట్రై చేయండి. లేత ఆకుతోటి పప్పు చేస్తాం కాబట్టి సూపర్ యమ్మీగా ఉంటుంది. ఇంకా దానికోసము చింత చిగురు ఒక కొద్దిగా ఒక గుప్పెడంత ఉంటుంది అది. పచ్చిమిర్చి ఒక 5 to 7 తీసుకోండి. 3 టొమాటోస్ తీసుకొని కందిపప్పు ఒక హాఫ్ కప్పు, అంటే నేను చూపించే గ్లాస్లో మీరు ఏ గ్లాస్ అయినా కప్ అయినా తీసుకోండి. హాఫ్ కందిపప్పు, దాంతోపాటు పొట్టు లేని పెసరపప్పు హాఫ్ వేస్తున్నాను. రెండు కలిపి ఈ గ్లాస్లో ఫుల్ గ్లాస్ అవుతుంది. వేసేసుకొని ఈ రెండు కలిపి చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా పప్పు నీట్గా కడిగేసుకొని, చింత చిగురిని కడగనవసరం లేదు, అది చెట్టు నుంచి డైరెక్ట్గా తీస్తారు కాబట్టి ఇంకా కడుక్కున్న ఇబ్బంది లేదు. ఇంకా పచ్చిమిర్చి టొమాటో కడిగి కట్ చేసి వేసుకుంటున్నాను. చింత చిగురు ఇప్పుడే వేయొద్దు. 2 పచ్చిమిర్చిని అలా ఉంచేసాను. చింత చిగురుని పక్కనే ఉంచేసుకొని పసుపు ఒక హాఫ్ స్పూను, దాంతోపాటు ఇంకా చింతపండు వేయనవసరం లేదు, ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇంకా వాటర్ తగినన్ని వేసేసుకోండి. ఒక కప్పుకి 3 కప్పులంత వాటర్ వేసేసుకుంటాం కదా. వేసుకొని చక్కగా 5 విజిల్స్ ఉడికించుకుందాం. ఈ పప్పు 3 విజిల్స్ ఉడికించుకుందాము, ఎందుకంటే చింత చిగురు వేయాలి కాబట్టి 3 విజిల్స్ ఉడికించేసుకొని 3 విజిల్స్ తర్వాత లిడ్ తీసేసుకొని దాంట్లో ఇప్పుడు చింత చిగురిని వేసేసుకుందాము. చింత చిగురుతో పాటు ఆ మిగిలిన పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా ఇంకొక 2 విజిల్స్, మొత్తం ఒక 5 విజిల్స్ మన పప్పు సూపర్ టేస్టీగా రెడీ అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా దాంతోపాటు ఉల్లిపాయ కూడా హాఫ్ బద్ద పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. దీంతోపాటు వేసేసుకొని కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు, మరి ఎక్కువగా వేసినా బాగోదు టేస్ట్. వేసేసుకొని ఇంకొక 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి ఉడకడం కోసము. మళ్ళీ అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి కదా, పప్పు కాస్త ఉడికింది కాబట్టి 2 టీ గ్లాసెస్ వాటర్ సరిపోతాయి. ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని లిడ్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించేసుకుందాము. చక్కగా ఉడికిపోతుంది. ఉడికిన పప్పుని చక్కగా ఉప్పు వేసుకొని రుబ్బుకొని తాలింపు వేసేసుకుందాము. చూడండి 2 విజిల్స్కి ఎంత బాగా ఉడికిపోయిందో పప్పు అయితే. ఇంకా దాన్ని చక్కగా రుబ్బేసుకొని ఉప్పు తగినంత వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. మళ్ళీ ఎక్కువ అయిపోతే తినలేం కాబట్టి తక్కువగానే వేసుకోండి. వేసుకొని చక్కగా పప్పు నలిగేంత వరకు రుబ్బేసుకొని ఇంకా మన చింత చిగురు పప్పుని తాలింపు వేసుకొని ఎంజాయ్ చేద్దాము. చాలా బాగుంటుందండి. అసలు ఈ సమ్మర్ సీజన్లో చాలామంది చాలా రకాలుగా చేస్తూనే ఉంటారు. ఇది నా స్టైల్లో చేశాను, ఈజీ అండ్ టేస్టీ అనమాట. మీరు ట్రై చేయండి, నచ్చితే నా వీడియో లైక్ చేయండి. తాలింపు కోసం ఆవాలు ఒక 1 స్పూను, చిన్న స్పూన్తోనే వేసాను. 1 స్పూన్ ఆవాలు. పాన్ పెట్టుకొని 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోండి, చిన్న స్పూన్తోనే, ఎక్కువగా ఏం పట్టదు. జీలకర్ర ఒక 1 స్పూను. ఇందాక హాఫ్ బద్ద ఉడికించేటప్పుడు వేసాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ బద్ద ఉల్లిపాయ పొడవుగానే కట్ చేసి పెట్టుకున్నాను ముందే, అది కూడా వేసేసుకొని తాలింపు కోసం హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మనం దగ్గరే ఉంటాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు, కలుపుతూ ఉంటాం కదా, మాడిపోదు ఏమి. ఇంకా ఈ తాలింపు చక్కగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి లాస్ట్లోనే వేసుకోండి. ఎందుకంటే వాటి ఫ్లేవర్స్, ఎండుమిర్చి కూడా లాస్ట్లోనే వేస్తే ఈజీగా ఫ్రై అయిపోతుంది, దాని స్మెల్ మనకి రాకుండా జాగ్రత్తగా బాగుంటుందన్నమాట. కరివేపాకు ఫ్లేవర్ కూడా లాస్ట్లో వేస్తేనే పప్పులోకి బాగా వెళ్తుంది. తినేటప్పుడు కూడా క్రిస్పీగా ఉంటుంది, పప్పులో కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు తిన్న మన హెయిర్కి, మన బాడీకి చాలా మంచిదండి, తింటూ ఉండండి. ఇంకా వేసేసుకొని ఈ తాలింపుని పప్పులో మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి, కాస్త సపోర్ట్ చేయండి. ఇలా మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా సూపర్గా ఉండే పప్పు అండి. సమ్మర్ సీజన్లోనే ఎక్కువగా ఈ చింతాకు దొరుకుతూ ఉంటుంది, అందుకే ఈ కాలంలో చేసుకొని తింటూ ఉండండి. ఏ కాలంలో దొరికేది.